వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అసలు బంగాళాఖాతంలో ఏం జరుగుతుంది? అసలు రానున్న రోజుల్లో సెన్యార్ తుఫాన్ ఎటువైపుగా రాబోతుంది? సెన్యార్ తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారబోతుందా? ఏపీ వైపుగా ఈ తుఫాన్ వచ్చే అవకాశం ఉందా? ముఖ్యంగా భారత్లో ఉన్న ఏ ఏ రాష్ట్రాలపై ఈ తుఫాన్ ప్రభావం ఉండే అవకాశం ఉంది? భారత్తో పాటుగా శ్రీలంక అలాగే బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగా కూడా ఈ తుఫాన్ ప్రభావం ఏమైనా ఉండే అవకాశం ఉందా? అసలు రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో ఏ విధంగా పరిస్థితి ఉండబోతుంది? అలాగే ఈ తుఫాను ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది? అలాగే వివిధ వెదర్ మోడల్స్ ఏమేమి సూచిస్తున్నాయి? రైతులందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక బంగాళాఖాతంలో ఒక భారీ తుఫాన్ అయితే నవంబర్ చివరి వారం ఏర్పడబోతుందని మనము నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా రైతుల్ని హెచ్చరించడం జరిగింది, ప్రజలందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో మనకి రెండు అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. ఒకటి శ్రీలంక దగ్గర ఒక భారీ అల్పపీడనం కొనసాగుతుంది, మరొక అల్పపీడనం వచ్చేసరికి అండమాన్ దీవుల్లో మరొక అల్పపీడనం కొనసాగుతుంది. కాబట్టి కొన్ని వెదర్ మోడల్స్ మనం చూసుకుంటే శ్రీలంక దగ్గర ఉన్న అల్పపీడనం తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్లుగా కొన్ని వెదర్ మోడల్స్ సూచిస్తుంటే, మరికొన్ని వెదర్ మోడల్స్ ఏమో శ్రీలంక దగ్గర ఉన్న అల్పపీడనం అలాగే అండమాన్లో ఉన్న అల్పపీడనం ఈ రెండు కలిసి పెను తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్లుగా కొన్ని వెదర్ మోడల్స్ సూచిస్తున్నాయి. అలాగే మరొక పక్కన ఇంకొన్ని వెదర్ మోడల్స్ ఏంటంటే మనకి కేవలం అండమాన్ దగ్గర ఉన్న అల్పపీడనం మాత్రమే తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్లుగా మరికొన్ని వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఏ అల్పపీడనం అయినా కానీ ఖచ్చితంగా ఒక తుఫాన్ అయితే ఏర్పడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం రెండు అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. ఇది మరొక నలభై ఎనిమిది గంటల్లో ఒక భారీ వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇరవై ఆరు లేదా ఇరవై ఏడో తారీఖు ఇది తుఫాన్గా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది ఎటువైపుగా కదులుతుంది? ఇటు ఆంధ్రప్రదేశ్ వైపా, తమిళనాడు వైపుగా, శ్రీలంక వైపుగా, బంగ్లాదేశ, మయన్మారా, అలాగే వెస్ట్ బెంగాల్, ఒడిస్సానా అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఎందుకంటే మనకి అన్ని వెదర్ మోడల్స్ గత మోంతా తుఫాన్ చూసుకుంటే ఒక పది రోజులు ముందుగానే మనకి మచిలీపట్నం అలాగే ఇటు కాకినాడ మధ్యలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లుగా అన్నీ స్పష్టంగా అన్ని వెదర్ మోడల్స్ సూచించడం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఒక వెదర్ మోడల్ ఏపీ వైపుగా, మరికొన్ని వెదర్ మోడల్స్ బంగ్లాదేశ్ వైపుగా, ఇంకొన్ని మనం చూసుకుంటే ముఖ్యంగా ఒడిస్సా వైపుగా, ఇంకొన్ని అలాగే మయన్మార్ వైపుగా సూచిస్తున్నాయి. కాబట్టి ఇంకా వెదర్ మోడల్స్లో కూడా ఒక స్పష్టత రాని పరిస్థితి అయితే కొనసాగుతుంది, అస్పష్టత అయితే కొనసాగుతుంది. కాబట్టి మనకి మరొక ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో హండ్రెడ్ పర్సెంట్ ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అల్పపీడనం అనేది మరొక ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఒక భారీ వాయుగుండంగా మారే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక మనకి ప్రధానంగా నాలుగు వెదర్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఈసీఎండబ్ల్యూఎఫ్, అలాగే రెండోది జిఎఫ్ఎస్. ఈ రెండు వెదర్ మోడల్స్ కూడా చాలా చాలా యాక్యురేట్గా ఉంటాయి. ఒకటి యూరోపియన్ వాళ్ళది, రెండోది యుఎస్ వాళ్ళది, అలాగే ఇంకా మూడోది మనం చూసుకుంటే ఐకాన్ అనే వెదర్ మోడల్, అలాగే నాలుగోది యాక్సెస్. ఈ నాలుగు వెదర్ మోడల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఏ తుఫాన్ అయినా కానీ ఈ నాలుగు వెదర్ మోడల్స్ అయితే క్లియర్ కట్గా అయితే ముందుగానే వివరిస్తాయి, ఒక స్పష్టతనైతే ఇస్తూ ఉంటుంది. కానీ ఈ తుఫాను మాత్రం కంప్లీట్గా అస్పష్టతగానే కొనసాగుతుంది. అలాగే ఈ వెదర్ మోడల్స్ ఏ విధంగా తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయని సూచిస్తున్నాయి అనేది నేను వన్ బై వన్ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈసీఎండబ్ల్యూఎఫ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వెదర్ మోడల్స్. కొన్ని కొన్నిసార్లు జిఎఫ్ఎస్ కూడా తప్పిన సార్లు మనం చూడటం జరిగింది. కానీ ఈసీఎండబ్ల్యూఎఫ్ అయితే కొంచెం యాక్యురసీ ఎక్కువగా ఉంటుంది. ఈ వెదర్ మోడల్స్ ప్రకారం మనం చూసుకుంటే ప్రస్తుతం శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఈ అల్పపీడనం అనేది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారి శ్రీలంకలో తీవ్రమైన వర్షాలు కురిపించే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఆరో తారీఖు ఇది తీవ్ర వాయుగుండంగా మారి తమిళనాడు దక్షిణ ప్రాంతంలోకి వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఎనిమిదో తారీఖు మనం చూసుకుంటే ఇది ముఖ్యంగా తమిళనాడు తూర్పు ఉత్తర ప్రాంతం తూర్పు ప్రాంతం దగ్గరలోకి వచ్చే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కూడా ముఖ్యంగా చెన్నై పరిసర ప్రాంతాల వైపుగా వచ్చే అవకాశం ఉంది. ముప్పయో తారీఖు ముఖ్యంగా ఇటు ఒంగోలు దగ్గరలోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ఒకటో తారీఖు ఏపీకి దగ్గరలోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఈ తుఫాన్ అయితే సూచిస్తుంది. కాబట్టి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఈసీఎండబ్ల్యూఎఫ్ ప్రకారం మనం చూసుకుంటే మనకి కంప్లీట్గా తమిళనాడుతో పాటుగా ఏపీ శ్రీలంక వైపుగా అతి భారీ వర్షాలు ఉండే విధంగా ఈ వెదర్ మోడల్ అయితే సూచిస్తుంది. కాబట్టి ఇది కంప్లీట్గా ఈరోజు రాత్రికి రేపటికి తారుమారయ్యి ఏపీ వైపుగా తప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏపీలో ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, రెండో తారీఖుల్లో వర్షాలు కురిసే విధంగా ఈ వెదర్ మోడల్ ప్రకారం అయితే ఉంది. ఇక జిఎఫ్ఎస్ వెదర్ మోడల్ మోడల్ ప్రకారం మనం చూసుకుంటే ఏపీ వైపుగా అలాగే ఇటు శ్రీలంక వైపుగా ఒడిస్సా వైపుగా ఈ తుఫాన్ వచ్చే అవకాశాలు లేవు. ఈ తుఫాన్ బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి జిఎఫ్ఎస్ వెదర్ మోడల్ ప్రకారం ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఈ తుఫాన్ అయితే బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మూడో వెదర్ మోడల్ మనం చూసుకుంటే మనకి ఈ మోడల్ ఈ వెదర్ మోడల్ ప్రకారం మనకి కంప్లీట్గా ఇటు ఏదైతే మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశాలు ఐకాన్ అనే వెదర్ మోడల్ ప్రకారం మనం చూసుకుంటే ఇది కూడా మనకి ఒడిస్సా లేదా బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే సూచిస్తుంది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం. కాబట్టి ఓవరాల్గా ఏదైతే ఎక్కువగా యాక్యురసీ ఉంటుందో ఆ వెదర్ మోడల్ ఈసీఎండబ్ల్యూఎఫ్ ప్రకారం శ్రీలంక దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు ఉంది. దీని ప్రభావంతో ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, రెండు తారీఖుల్లో ఏపీలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఉన్నట్లుగా ఈ వెదర్ మోడల్ సూచిస్తుంటే, మిగిలిన మూడు వెదర్ మోడల్స్ మాత్రం ఏపీ వైపుగా ఈ తుఫాను వచ్చే అవకాశాలు లేనట్లుగా అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి ఇంకా ఈ తుఫాను ఎటువైపుగా వెళ్తుందనేది ఇంకా స్పష్టత లేని పరిస్థితి అయితే కొనసాగుతుంది. వెదర్ మోడల్లో కూడా పూర్తిగా కూడా అస్పష్టత అయితే కొనసాగుతుంది. కాబట్టి మనమైతే ఇప్పటి వరకు కూడా తుఫాన్ అయితే ఎటువైపుగా వెళ్తుందని డిక్లేర్ చేయలేదు, ఇప్పటికీ కూడా డిక్లేర్ చేసే పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఇంకా వదంతులు వస్తున్నాయి ఏపీ వైపుగా వస్తుందని. మనము ఆల్రెడీ మనం మూడో తారీఖు చెప్పాము. వాళ్ళందరూ కూడా ప్రజలకి రైతులకి చెప్తే కొంత ఉపయోగపడే అవకాశం ఉందని మీడియాలో న్యూస్లో. కానీ ప్రస్తుతం ఇరవయో తారీఖు నుంచి వాళ్ళు అప్డేట్ ఇస్తారని చెప్పడం జరిగింది, ఆ విధంగానే ఇస్తున్నారు. కానీ యాక్షన్ చేయకుండా ఓవర్ యాక్షన్ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ వైపుగా హండ్రెడ్ పర్సెంట్ తుఫాన్ వచ్చేసినట్లు ఏదో జరిగిపోయినట్లు. కాబట్టి ఇంకా అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. మరొక ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు లేదా ఎల్లుండికి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రేపు లేదా ఎల్లుండి మీకు ఖచ్చితంగా క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రైతులందరూ వీలైనంత వరకు త్వరగా కోతలను అయితే ఇరవై ఎనిమిది లోపులో ముగించుకోండి. ప్రస్తుతానికైతే ఏపీ తెలంగాణకి ఇరవై ఎనిమిది వరకు ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎలాంటి తుఫాన్ ముప్పు లేదు. ఇరవై ఎనిమిది తర్వాత మనకి ఈసీఎండబ్ల్యూఎఫ్ వెదర్ మోడల్ ప్రకారం ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు తారీఖుల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముగుల్ మిగిలి మిగిలిన మూడు వెదర్ మోడల్స్ ప్రకారం మనం చూసుకుంటే ఏపీ వైపుగా ఎలాంటి తుఫాన్ ముప్పు ఉండదు. యథావిధిగా రైతులు పూర్తిగా కోతలు కోసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఏం జరగబోతుంది అనేది మరొక ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు మరొక అప్డేట్లో క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి బంగాళాఖాతంలో రెండు భారీ అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. తుఫాను ఎటువైపుగా వెళ్ళినా అది శ్రీలంక వెళ్ళొచ్చు, లేదా బంగ్లాదేశ్ వెళ్ళొచ్చు, మయన్మార్ వెళ్ళొచ్చు, ఏపీ, ఒడిశా, వెస్ట్ బెంగాల్, తమిళనాడు ఎటువైపు వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇది గంటకు వంద నుంచి నూట ఎనభై కిలోమీటర్ల భారీ వేగంతో పెను తుఫానుగా మారే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఇది ఏపీ వైపుగా రాకూడదని మనం అందరం ప్రార్థిద్దాం. వస్తే మాత్రం తీవ్రమైన నష్టం ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు తారీఖుల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం మరొక ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారబోతుంది. ఆ తర్వాత తుఫాన్గా, ఆ తర్వాత పెను తుఫాన్గా కూడా మారే అవకాశం ఉంది. ఇది ఎటువైపుగా వెళ్తుంది అనేది మరొక ఇరవై నాలుగు గంటల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.